నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. వైఎస్ సౌభాగ్యమ్మ ఈ పేరు చాలా తక్కువ మందికి తెలిసి ఉంటుంది. ఈవిడ వివేకా గారి భార్య. వివేకా గారు చనిపోయి అంటే భర్తను కోల్పోయి పుట్టెడు దుఃఖంలో ఉన్న ఆయన భార్య, ఆమె ఆయన కుమార్తెకి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎంతటి ఘోరం జరిగింది అనేది ఈరోజు బయటకు వస్తుంది. ఆవిడకి సంబంధించిన 4 కోట్ల రూపాయలు విలువైన ఆస్తుల్ని అంటే భూముల్ని ఇతర వ్యక్తుల పేర్ల మీద రిజిస్టర్ చేపించారు. ఇదంతా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగింది. మరి దీన్ని ఎలా చూడాలి? ఇదంతా కక్ష రూపంలో జరిగిందా, లేదంటే భయపెట్టడానికి ఈ విధంగా చేశారా? అసలు ఏంటి? తన ఆస్తులు అంటే తన కుటుంబ సభ్యుల ఆస్తుల్నే లాక్కోవడాన్ని మనం ఎలా చూడాలి అనేది డిస్కస్ చేద్దాం. మనతో మాట్లాడడానికి ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అంకంరావు గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ys Vivekananda Reddy గారి భార్య సౌభాగ్యమ్మ, ఆవిడకి సంబంధించిన పులివెందుల్లో ఉన్న 4 కోట్ల రూపాయలు విలువ చేసే 7 ఎకరాల 3 సెంట్ల భూమిని ఇతర పేర్ల మీద రిజిస్టర్ చేపించారంట. ఇది కూడా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగింది. అంటే ఈ ఆస్తులన్నింటినీ ఈ విధంగా చేయడం ఎలా చూడాలంటారు?
pulivendula అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ తండ్రి, వాళ్ళ తాత రాజారెడ్డి, రాజశేఖర్ రెడ్డి, తర్వాత వివేకానంద రెడ్డి, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటున్నానంటే ముందుగా రాజారెడ్డి అక్కడ పెత్తనం చేస్తూ ఉండేవాడు. రాజారెడ్డి కొడుకుని మంచి స్థాయిలో చూడాలనుకొని రాజశేఖర రెడ్డిని, ఆయన కుమారులు ఉన్నా కూడా రాజశేఖర రెడ్డి మీద దృష్టి పెట్టుకొని రాజశేఖర రెడ్డిని 1978లో శాసనసభ్యుని కూడా చేశాడు. ఆ తర్వాత ఇక ఆ కుటుంబానికి కంచుకోటగా ఉంది రాజశేఖర రెడ్డి గారు, వివేకానంద రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు పార్లమెంట్కి వెళ్తే వివేకానంద రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉండేవాడు. అట్లానే ఆయన ఎమ్మెల్యేగా ఉంటే వివేకానంద రెడ్డి గారు పార్లమెంట్కి వెళ్ళేవాడు. అట్లా అన్నదమ్ములు ఇద్దరు కూడా ఆ కడప జిల్లానే కాకుండా ముఖ్యంగా pulivendula నియోజకవర్గాన్ని కంచుకోటగా మలుచుకునే దాంట్లో రాజశేఖర రెడ్డి రాజకీయంగా అంటే ఆయన రాష్ట్రం మొత్తం చూసుకుంటూ ఉంటే అక్కడ వరకు మాత్రం కంపల్సరీ వివేకానంద రెడ్డి గారే చూసుకుంటూ ఉండేవాడు. అట్లా అన్నకే ఇబ్బంది లేకుండా చక్కగా రాజకీయం నేర్పేవాడు. రాజశేఖర రెడ్డి గారు కూడా తమ్ముడి మీద అంత ప్రేమతోటి వాత్సల్యంతో ఉండేవాడు. ఇద్దరు అట్లా అనుబంధం కొనసాగుతూ ఉండేది. ఎప్పుడైతే రాజశేఖర రెడ్డి గారు చనిపోయాడో జగన్మోహన్ రెడ్డి వారసుడు, అప్పటికే జగన్మోహన్ రెడ్డి పార్లమెంటేరియన్గా ఉన్నాడు కడపకి 2009. ఎప్పుడైతే రాజశేఖర రెడ్డి గారు చనిపోయాడో నెక్స్ట్ అక్కడ ఆమెని నిలబెట్టారు విజయమ్మ గారిని. విజయమ్మ గారు గెలిచారు. తర్వాత ఇతను కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు రావడం ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాం. ఇక్కడ ఏమవుతుంది అంటే రాజశేఖర్ రెడ్డి అనే వ్యక్తి వాళ్ళ మనుషులు ఎవ్వరు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలో అధికారంలో ఉండకూడదు, పార్టీ పదవుల్లో కావచ్చు, లేదంటే శాసనసభ్యులుగా కావచ్చు, లోక్సభ సభ్యులుగా కావచ్చు, వాళ్ళు ఉండకూడదు అనే ఒకే ఒక్క నిర్ణయంతో రాజశేఖర్ రెడ్డి గారి ఇంట్లోనే ఉంటూ రాజశేఖర్ రెడ్డి గారి మనుషులు లేకుండా చాలా చక్కగా చేసుకుంటూ వస్తున్నారు. ఇక్కడ గమనించుకోవాలి. ఈ ఆలోచన విధానంతో వివేకానంద రెడ్డి గారిని హత్య చేయటం కూడా జరిగింది. ఇప్పుడు వారి సతీమణి సౌభాగ్యమ్మ గారి పేరు మీద 2006లో కొన్నటువంటి 7 ఎకరాల 3 సెంట్లు 4 కోట్లు విలువైనటువంటి భూమిని ఆమె పేరు మీద లేకుండా వేరే వారి పేరు మీద బదలాయించారు. ఇది కే వేలంవారిపల్లె 2006 ఫిబ్రవరిలో సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో జరిగింది. ఫిబ్రవరి 17న సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో దస్తావేజుల సంఖ్య 1777 2006, 1779 2006 కింద 7 ఎకరాల 3 సెంట్ల భూమిని 351 ఏ కాడి నుంచి 354 దాకా 4 నెంబర్లో గల భూమిని 7 ఎకరాల 3 సెంట్ల భూమిని ఆమె పేరు మీద కొనటం కూడా జరిగింది. ఇది 2006లో జరిగింది ఫిబ్రవరి 17న. కానీ 2022లో అంటే అప్పుడు ఎవరున్నారు ముఖ్యమంత్రిగా? జగన్మోహన్ రెడ్డి. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిగా ఉన్న సమయంలో అదే పేరు గల సగిలి వెంకట సౌభాగ్యలక్ష్మి, అంటే భర్త గంగిరెడ్డి అంట. ఇది ఎవరు? తహసీల్దార్ మాధవ కృష్ణారెడ్డి ద్వారా, ఆనాటి తహసీల్దార్ ఎవరైతే ఉన్నాడో ఆయన ద్వారా బదలాయించారు. అంటే ఇక్కడ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇది సౌభాగ్యమ్మ అంటే వివేకానంద రెడ్డి గారి భార్య, ఆ పిల్లలు, ఇతనికి అంటే ఆ హత్య జరిగిన విషయంలో జగన్మోహన్ రెడ్డి, అదే అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి ఇలా ప్రమేయం ఉంది అని బలంగా నమ్మారు కాబట్టి వాళ్ళ మీద పోరాటం చేస్తూ ఉంటే వాళ్ళ పేర్ల మీద ఉన్నటువంటి ఆస్తుల్ని లేకుండా చేసేసి వాళ్ళని రోడ్డు మీద నిలబెట్టాలనే తలంపుతోటి, అంటే ఇక్కడ ఎవరిది కక్ష సాధింపు చర్య, ఎవరు చేయాలనుకున్నారు? వివేకానంద రెడ్డి గారి భార్య పొలాన్నే మార్చేంత ధైర్యం ఎవరికి ఉంటుంది? ఒకసారి ఆలోచించండి. అంటే ఇది కావాలని ఏ విధంగా చేస్తున్నారో దీన్ని బట్టి స్పష్టంగా అర్థం చేసుకోవాలి. అందుకే ల్యాండ్ టైటిల్ యాక్ట్ తీసుకురావాలని ప్రయత్నం చేశాడు. అది అమలు కాకతలికే ఇవన్నీ చేశారు అంటే నిజంగా అమలైనట్టయితే మళ్ళీ అతను అధికారంలో కనుక ఉండుండటైతే ఒక్కసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఊహించుకోండి, వివేకానంద రెడ్డి గారి సతీమణికే ఈ విధంగా జరిగితే సామాన్యుడి పరిస్థితి ఏంటి? అంటే ఎంత కుట్ర కుతంత్రంతో ఎంత పగతోటి చేస్తున్నారో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు.
అవును.
అంటే వాళ్ళు మాత్రమే ఎదగాలి, ఇంకెవరు కూడా ఎదగకూడదు. వాళ్ళు చెప్పినట్టు వినేవాళ్ళు మాత్రమే వాళ్ళ దగ్గర ఉండాలి. సహజమే, ఏ రాజకీయ పార్టీలో ఏ అధినేత అయినా సరే తన మాట వినాలని కోరుకునే వాళ్ళని అట్టుపెట్టుకుంటాడు.
అవును.
నష్టమైనా కష్టమైనా వాళ్ళు అలానే బరాయిస్తారు. అందుకని వాళ్ళ పరిస్థితి మనం చూసాం, దాన్ని మనం తప్పు పట్టాల్సిన పని లేదు. కానీ భర్త చనిపోయి ఈరోజు వాళ్ళు చేస్తున్న పోరాటం తన మీదే పోరాటం చేస్తున్నారని చెప్పి భావించి జగన్మోహన్ రెడ్డి, అవినాష్ రెడ్డి ఇద్దరు కలిసి ఈ పని చేయించారని అయితే నేను నిస్సందేహంగా చెప్పగలను.
అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. వేరే వాళ్ళకి ఏం పని? అంత ధైర్యం ఎవరికి ఉంటుంది? pulivendula నియోజకవర్గంలో, pulivendula మండలంలో వాళ్ళ పేరు మీద ఉన్నటువంటి భూముల్ని మార్చేంత ధైర్యం ఆ తహసీల్దార్కి ఉంటుందా? లేకపోతే మార్పించుకొని తన పేరు మీద రాయించుకునేంత ధైర్యం ఎవరి పేరు మీద అయితే రాశారో సౌభాగ్యలక్ష్మి అనే ఆమె పేరు మీద ఆమెకు ఉంటుందా గంగిరెడ్డి గారి సతీమణికి? అంటే అధికారం చేతిలో ఉంటే వాళ్ళు ఏ విధంగా ఎవరినైనా సరే ఏ విధంగా చేస్తారో. అక్కడ కుటుంబం లేదు, తల్లి లేదు, చెల్లి లేదు, పిన్ని లేదు, పిన్ని కుమార్తె లేదు, ఎవరైనా వాళ్ళ దృష్టిలో ఒకటే. వాళ్ళకి అడ్డం వచ్చినా వాళ్ళ దగ్గర ఆస్తులు ఉన్నాయంటే అవి కూడా లాక్కుంటారు. దానికి ప్రత్యక్ష నిదర్శనం సౌభాగ్యమ్మ గారు అన్న సంగతి ప్రజలందరూ కూడా గుర్తించాలి. అందుకనే ల్యాండ్ టైటిల్ యాక్ట్ మీద అప్పుడే దాన్ని వివరంగా మేము చెప్పాం ఎన్నికల ముందు. అది బయటికి రాంగంలోనే దాని గురించి వివరంగా చెప్పాం, ఏం జరిగిద్ది, ఎలా జరిగిద్ది, ఎందుకు జరిగిద్ది అని చెప్పని.
అవును.
వాళ్ళు ఎంత కుతంత్రంతో చేశారు అంటే, అది మీ పేరు మీద ఒక భూమి లేకపోతే ఒక ఇల్లు ఉందనుకోండి, దాన్ని వేరే వాళ్ళు నా పేరు మీద ఉంది అని చెప్పని కనుక వెళ్తే మీరు 2 సంవత్సరాల లోపు అది మీదని నిరూపించుకోవాలి. మీదని నిరూపించుకోవాలి అంటే అక్కడ ఉన్నటువంటి ఎవరైతే అధికారి నియమిస్తారో వాళ్ళు, అధికారి కూడా కాదు వాళ్ళ పార్టీ మనిషిని నియమిస్తారో వాళ్ళు ఇది నిజమే అత్తంది అని సర్టిఫికెట్ ఇస్తేనే మళ్ళీ మీరు కోర్టుకు వెళ్ళాలి. అది కూడా హైకోర్టుకు మాత్రమే వెళ్ళాలి. అది కూడా ఈ లెటర్ తీసుకొని వెళ్ళాలి. మీరు మీ పేరు మీద ఉన్న భూమిని నా పేరు మీద రాయించుకోవాలని నేను ప్రయత్నం చేసినప్పుడు నా మనిషి అక్కడ ఉన్నప్పుడు అతను మీకు ఎలా ఇస్తాడు? అది 2 సంవత్సరాల్లోపు కనుక మీరు అది నిరూపించుకోలేకపోతే మీ భూమి మీది కాదు.
అవును.
అంటే ప్రతి 3 నెలలకి మీ భూమి ఉందా లేదా అనేది చూసుకోవాల్సిన దౌర్భాగ్య స్థితి వాళ్ళు కల్పించారు. ఇప్పుడు కూడా అలానే జరుగుతుంది. ఇప్పుడు కూడా చూసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే ఇంకా వాళ్ళ మనుషులు ఉన్నారు కాబట్టి. వాళ్ళే గతంలో వాళ్ళు చెప్పినటువంటి స్థానిక నాయకులు కావచ్చు, వాళ్ళ శాసనసభ్యులు కావచ్చు, వాళ్ళ అధినేతలు కావచ్చు, ఎవరి పేరు మీద భూములు బదలాయించమన్నారో అట్లా చేశారు కాబట్టి ఇంకా రెవెన్యూలో వాళ్ళే ఉన్నారు కాబట్టి మీరు ఎప్పటికప్పుడు చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఇప్పుడిప్పుడే మొదలు పెడుతున్నారు. ఆ మొదలు పెట్టేది పూర్తయ్యేంత వరకు మీ భూముల్ని మీరు ఉందయ్యా లేవా, విదేశాల్లో ఉండేవాళ్ళు, స్వదేశంలో ఉండి పక్క రాష్ట్రాల్లో ఉండేవాళ్ళు, అలాగే హైదరాబాద్లో వచ్చి ఉద్యోగం చేసేవాళ్ళు, మన భూములు ఏవి కావులే అని చెప్పని ఉన్న వాళ్ళు ఒక్కసారి మీ మీ భూముల పరిస్థితి ఏంటో ఒకసారి చూసుకోండి. ఇది సౌభాగ్యమ్మ గారికి ఎదురైనప్పుడు మీకు నాకు ఎందుకు ఎదురు కాదు? వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడిన ప్రతి వాళ్ళ మీద వాళ్ళు కన్నేశారు. కాబట్టి ఇది ఒకసారి చూసుకోవాలి. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి, జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తులు ముఖ్యమంత్రులుగా ఉంటే ఏం జరిగిద్దో చూశారు కాబట్టి ప్రజలందరూ ఒక నిర్ణయానికి వచ్చారు.
ఆ నిర్ణయాన్ని వాళ్ళు అమలు చేశారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి ఓటేసే పరిస్థితి లేదు. కానీ మీ జాగ్రత్తలో మీరు అందరూ ప్రజలందరూ ఉండి మీ ఆస్తుల వివరాలన్నీ చూసుకోవాల్సిందిగా మీ ద్వారా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఒకసారి మళ్ళీ గుర్తు చేస్తున్నాను.
Right, thank you so much sir.